ఎలాంటి డౌట్ లేకుండా రవ్వ కేక్ని ఒకసారి ఇలా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా స్పాంజిగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా అకేషనల్గా చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు సన్నది ఉప్మా రవ్వ, 3/4 కప్పు షుగర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోండి. అదే కప్పుతో మైదా పిండి, అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. అలాగే ఇందులోకి ఆయిల్, కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉండేలాగా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ ఈ విధంగా లూజ్గా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బేకింగ్ బౌల్కి ఆయిల్ని అప్లై చేసుకొని ఉంటే బటర్ పేపర్ని కానీ లేకపోతే మైదా పిండిని కానీ అప్లై చేసుకొని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకొని టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకొని 3 సార్లు ట్యాప్ చేసి ప్రీ హీట్ చేసుకున్న బౌల్లోకి స్టాండ్ వేసుకొని పెట్టుకొని పైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 40 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ సైడ్లను ఈ విధంగా కట్ చేసుకొని కేక్ని డిమోల్డ్ చేసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి కేక్ రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి.